రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట మీద నిలబడే వ్యక్తి అని, ఆరు గ్యారంటీల్లో భాగంగా రెండు లక్షల వరకు రైతుల రుణమాఫీ చేస్తానని వాగ్దానం చేసి మాఫీ చేసి చూపిన నాయకుడన్నారు దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి. దాదాపు డెబ్బై శాతం మంది రైతులకు రెండు లక్షల రుణమాఫీ జరిగిందని, కొంతమంది రైతులకు సాంకేతిక కారణాలతో కాలేదని, వారి సమస్యను అతి త్వరలో పరిష్కరించి వంద శాతం మందికి రుణమాఫీ చేస్తామని తెలిపారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక వ్యవసాయ సహకార సంఘం నుండి అర్హులైన రైతులకు రెండు లక్షల రుణమాఫీ ప్రొసీడింగ్లను రైతులకు చెరుకు శ్రీనివాసరెడ్డి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట మీద నిలబడే పార్టీ అని, గతంలో కూడా రైతులకు రుణమాఫీ చేసిన పార్టీ, ఇప్పుడు కూడా రుణమాఫీ చేసి రైతుల పక్షపాతిగా నిలిచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అన్నారు. ప్రతిపక్ష పార్టీలో అర్హులైన నాయకులు ఇప్పటికే రుణమాఫీ పొందారని, మళ్లీ మాఫీ కాలేదని ధర్నాలు చేస్తున్నారన్నారు. ఇప్పటికైనా వారు తమ పద్ధతి మార్చుకుని రైతులకు సహాయం చేయాలని కోరారు. కేవలం రాజకీయ లబ్ధి కోసం అబద్ధపు ప్రచారాలు మానుకోవాలని హెచ్చరించారు. సొసైటీ తరపున నాలుగు వందల యాభై మంది రైతులకు గాను మూడు వందల మందికి ఇప్పటికే రెండు లక్షల రుణమాఫీ జరిగిందని, మరో వంద మంది ప్రొసీడింగ్లు సిద్ధంగా ఉన్నాయని తెలిపారు. రైతులకు ఏమైనా సమస్యలు ఉంటే తమ పార్టీ నాయకులు, కార్యకర్తల దృష్టికి తీసుకువస్తే పరిష్కారానికి కృషి చేస్తారన్నారు. కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు కొంగరి రవి, పట్టణ అధ్యక్షుడు Yesureddy, P A C S vice chairman Kaluva Naresh, నాయకులు మచ్చ శ్రీనివాస్, బాలరెడ్డి, జనార్దన్ రెడ్డి, పెనుకుల యాదగిరి, తుమ్మా శంకర్, గుండా శంకర్, రాజిరెడ్డి రైతులు పాల్గొన్నారు.
ప్రాథమిక సహకార సంఘం నుంచి సొసైటీ కోఆపరేటివ్ సొసైటీ నుంచి రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చెక్కులు అందజేయడం జరిగింది. కొన్ని సాంకేతిక ఇబ్బందుల వలన వాళ్ళ ఆధార్ కార్డ్ మ్యాచింగ్ లేకనో రేషన్ కార్డుల పేరు లేకనో వాళ్ళందరినీ కూడా స్థానిక ఏఓ ద్వారా అప్లికేషన్ తీసుకుపో తీసుకోవడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతుకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అర్హులందరికీ ఏవైతే ప్రభుత్వ గైడ్ లైన్స్ ఉన్నాయో అవి ప్రకారం ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ అవుతాయి. కేవలం ప్రతిపక్షాలు ఓర్వలేక కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షాన ఉంటుంది, రైతులలో మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో ఎవరైతే స్థానిక కౌన్సిలర్లు ఉన్నారో ఈ ప్రాంతంలో ఎంపీపీలు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, వాళ్ళందరికీ కూడా ఇప్పటికీ రుణమాఫీ జరిగింది. మరి వాళ్ళందరూ రుణమాఫీ జరిగిన తర్వాత కూడా ధర్నా చేయడం హాస్యాస్పదంగా ఉన్నది. ప్రజలు గమనిస్తున్నారు. ఖచ్చితంగా రాబో రోజుల్లో ప్రతిపక్ష పార్టీలు ఉనికి ప్రమాదం ఉన్నది. ఖచ్చితంగా రైతాంగాలు గతంలో కూడా పక్షాన పనిచే రుణమాఫీ చేసింది కాంగ్రెసే. మళ్ళా ఈ ప్రాంతంలో ప్రతి ఒక్క రైతుకి రుణమాఫీ చేయబోతుంది కాంగ్రెస్.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతుకు రెండు లక్షల రుణమాఫీ ఈ రోజుకు కూడా యజ్ఞంలా కొనసాగుతూ ఉన్నది. అందులో భాగంగా దుబ్బాక ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో ఐదు వందల తొంభై ఐదు మందికి గాను ఇప్పటి వరకు అర్హులైనటువంటి నాలుగు వందల ఇరవై మందికి లబ్ధిదారులకు మనం రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తూ ఉన్నాం, చేశాం కూడా. ఇంకొక వంద మందికి సాంకేతిక లోపాల వల్ల ఆధార్ కార్డు కానీ ఇంటి పేరు కానీ వివిధ సమస్యలతోని ఆగిపోవడం జరిగింది. అట్టి విషయమై కూడా రైతులను పిలిపించి మనం ఈరోజు మాట్లాడి వాళ్ళందరికీ సహాయ సహకారాలు అందిస్తున్నాం. వాళ్ళందరికీ రుణాలు యథావిధిగా కొనసాగించి మళ్ళీ ఇస్తూ ఉన్నాం. గత తొమ్మిదేళ్ల బీఆర్ఎస్ పరిపాలనలో అసైన్మెంట్ ల్యాండ్లకు పూర్తి స్థాయిగా రుణాలను రద్దు చేసినటువంటి కేసీఆర్ ప్రభుత్వం, తద్వారా ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అసైన్మెంట్ ల్యాండ్లకు, లావణి పట్టాలకు పూర్తి స్థాయిగా పట్టాదారులు ఎలా అయితే ఉన్నారో పట్టా భూములకు ఎట్లా ఇస్తూ అయితే ఇస్తున్నామో పరంపోగులకు కూడా అదే మాదిరిగా ఇవ్వడం జరుగుతుంది. రైతులు ఎంతో ఆనంద ఉత్సాహాలలో.